సమాలోచనకు స్వాగతం. భావోద్వేగాలు, Emotions, ఇవి మనిషిని నడిపిస్తాయి. అది మంచి దారిలో కానీ చెడ్డ దారిలో కానీ. డబ్బు ఏ విధంగా అయితే మనకి మంచికి చెడుకి రెండిటికి దోహదం చేస్తుందో అలాగే ఈ Emotions కూడా. వీటిని ఎప్పుడు మనం కంట్రోల్ చేసుకోవాలి. Emotions అనేవి, ఈ భావోద్వేగాలు అనేవి మనసుకు సంబంధించినవి. మన మనసు ఎప్పుడూ కోతి లాంటిది, దాన్ని నియంత్రణలో ఉంచాలి. అలా ఉంచకపోతే ఏమవుతుందంటే we are drawn away by the emotions. మనకి భావోద్వేగాలు మనని నడిపిస్తాయి. ఎప్పుడు కూడా భావోద్వేగాలతో తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉండవు. మనము మన బ్రెయిన్తో ఆలోచించాలి, మెదడుతో ఆలోచించాలి. ఎందుకంటే మన తెలివితేటలన్నీ కూడా దానిలోనే ఉంటాయి. అంతేగాని ఎమోషన్స్తో కనుక మనం ఆలోచిస్తూ పోతే చాలా చాలా అనర్థాలకి దారితీస్తుంది. ఒక చిన్న విషయం, చిన్నప్పుడు స్కూల్లో టీచర్స్ వాళ్ళు కనుక ఇంట్లో ఉన్న ఫ్రస్ట్రేషన్స్ అన్నీ క్లాసుకి తీసుకొస్తే ఎలా ఉంటుందో అప్పుడప్పుడు కొందరు టీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. బాగా తిడతారు, కోప్పడతారు, ఓ దెబ్బేసేస్తారు. కానీ వాళ్ళు కమిటెడ్ టీచర్స్ కనుక అయితే ఒకవేళ వాళ్ళు పొరపాటున అలా చేసినా వెంటనే చాలా బాధపడతారు. మళ్ళీ మన దగ్గర తీసుకుని సారీరా, ఇలా నువ్వు అలా కాదురా, ఇలా చెయ్యాలరా అని చెప్పి వాళ్ళు చాలా పశ్చాత్తాపాన్ని వాళ్ళ మాటల్లో చూపిస్తూ పిల్లల్ని దగ్గర తీసుకుంటారు. పేరెంట్స్ కూడా అంతే. ఒక్కొక్కసారి వాళ్ళకి ఫ్రస్ట్రేషన్స్ అన్నీ, ఆ Emotions అన్నీ ఎవరో ఒకళ్ళ మీదకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళని కోప్పట్టమో ఒక దెబ్బ వేయడమో చేస్తారు. తర్వాత వాళ్ళకి బాధ కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రేమిస్తారు కదా పిల్లల్ని. వాళ్ళని దగ్గర తీసుకొని సారీ చెప్పి వాళ్ళకి ఏదో ఒక లంచం, అంటే ఏదో కొని పెడతానని చెప్పో లేకపోతే ఏదో చేసి పెడతాననో చేసి పెడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి? ఈ భావోద్వేగాలని మనం కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల. ఇవి చిన్న చిన్నవి. కానీ పెళ్ళిళ్ళయి పెద్దయిన తర్వాత మనం ఇంకా ఈ భావోద్వేగాలకు లోనైతూ ఉంటే ఏమవుతుందంటే మనకి ఎప్పుడు కూడా మనము ఎమోషనల్ సపోర్ట్కి మన పేరెంట్స్ వైపే చూస్తూ ఉంటాం. మనకి నీడెడ్. ఇప్పుడు ఒక్కొక్కసారి మనకి జీవితంలో అనుకోని కష్టాలో లేకపోతే ప్రొఫెషనల్గానో ఏదో ఒక ఇబ్బందులు కలిగితే ఎమోషనల్ సపోర్ట్ అనేది మనకు అత్యంత ఆప్తులైన ఫ్రెండ్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, మేనమామలు కానీ ఎవరు మనకి క్లోజ్గా ఉంటారో వాళ్ళు మనకి ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వడం చాలా సహజం. కానీ ఎప్పుడూ కూడా మనం ఆ సపోర్ట్ కోసం ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటే మనము ఎలా మన కాళ్ళ మీద మనం నిలదొక్కుని ఉంటాం? మనకి ఎలా సెల్ఫ్ రిలయన్స్ వస్తుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అందుకని మన ఆత్మస్థైర్యం పెరగాలన్నా, మన ఆలోచనలు మనమే చెయ్యాలన్నా, ఇండిపెండెంట్గా మన నిర్ణయాలు తీసుకోవాలన్నా మాట మాటికి మన ఎమోషనల్ సపోర్ట్ కోసం మనం ఇతరుల వైపు చూడకూడదు.
మనకి దేవుడు మేధస్సు ఇచ్చాడు కదా, అందుకని మన మనసుతో మన మెదడుతో మనం ఆలోచించాలి. ఆలోచించి ఇది కరెక్టా కాదా, నేను ఒక విషయానికి ఇలా రియాక్ట్ అయ్యా అది కరెక్టా కాదా. ఒకవేళ మీరు కరెక్ట్గా రియాక్ట్ అవ్వకపోతే మీరు ఎదుటి వారికి క్షమాపణ చెప్పటానికి వెనుకం చేయకండి. ఎందుకంటే తప్పు చేయడం తప్పు కాదు, కానీ దాన్ని సరిదిద్దుకోకుండా వదిలేయడమే తప్పు. అంటే మీరు ఎదుటివారికి సిగ్నల్స్ ఏమిస్తున్నారు? నేనేం చేసినా కరెక్టే, నేను ఒకళ్ళకి తల ఒగ్గను, నేను ఇంతే. అది కరెక్ట్ కాదు కదా. ఇక్కడ ఏమనిపిస్తే అది చెయ్యాలి, ఇలాంటి డైలాగ్స్ అన్నీ సినిమా డైలాగ్సే. జీవితంలో మనం విజ్డమ్ ఉపయోగించాలి, మన తెలివితేటలు ఉపయోగించాలి. అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం మాట్లాడకుండా ఉంటేనే ఆ సిచ్యువేషన్ బాగుపడుతుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం శాంతంగా వాళ్ళకి నచ్చ చెప్పినట్టు మాట్లాడితే సిచ్యువేషన్ తేలికవుతుంది. ఇలాంటివన్నీ ఒక్కొక్క సిచ్యువేషన్కి ఒక్కొక్క రకంగా మనం రియాక్ట్ అవ్వాలి. సో అది ఎలా నేర్చుకుంటాం మనం? మనం అస్తమానం ఎవరో ఒకళ్ళ వెనక్కి చూసి వాళ్ళెవరో మనకు సపోర్ట్ చేయాలి కాదు. మనం మన అనుభవాన్ని, మన తెలివితేటలని ఉపయోగించి దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసుకునే విజ్ఞత మనకి రావాలి. అది రావాలంటే ఒక స్టేజ్కి వచ్చాక మనం ఎమోషనల్ సపోర్ట్ కోసం పెద్దవాళ్ళ వైపు చూడటం మానేయాలి. మానేసి మనకి మనం ఎలా సపోర్ట్ చేసుకోవాలి అనే దాని మీద మనం ఆలోచించాలి, ఫోకస్ చేయాలి. అలా చేయడం వల్ల ఇప్పుడు పెద్దవాళ్ళు కలకాలం మనతో రారు కాబట్టి ఎక్కడో అక్కడ వాళ్ళ మజిలీ ఆగుతుంది, మరి మనం ముందుకు సాగాలి కదా. అందుకని ఆ ప్రాక్టీస్ని ముందు నుంచి చేయాలి. ఇండిపెండెంట్గా ఆలోచించాలి, సమస్యలను ఇండిపెండెంట్గా ఎదుర్కోవాలి, మన తెలివితేటలు ఉపయోగ ఒకవేళ మనకు సలహా కావాలంటే తప్పకుండా ఎవరినన్నా అడగచ్చు, మన ఆప్తుల్ని హితుల్ని ఎవరినన్నా అడగచ్చు, కానీ ప్రతిసారీ కాదు. అది నేను చెప్పొచ్చేది. ఈ ఎమోషనల్ వాల్యూస్ ఎంత గొప్పవంటే అవి మనకి పాజిటివ్గా మనకి ప్రోగ్రెషన్ వైపు నడిపిస్తాయి. ఒక్కొక్కసారి ఇవే Emotions మన నెగటివ్ వైపు నడిపిస్తాయి. అది ఎలా అంటే ఒకళ్ళ మీద మనం ఒక దురభిప్రాయం ఏర్పరచుకుంటాం. మనుషులందరూ ఎప్పుడూ ఒకలా ఉండరు కదా. మనం ఎప్పుడూ వాళ్ళని ఒకే యాంగిల్లో కూడా చూడకూడదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొందరు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు. అది మనం దృష్టిలో ఉంచుకొని వాళ్ళ మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసుకొని కొందరి మీద ఇక దానికి ఫిక్స్ అయిపోమాకండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. మన అభిప్రాయాలు శాశ్వతం కాదు, సిచ్యువేషన్స్ శాశ్వతం కాదు, మనుషుల యొక్క బిహేవియర్ కూడా శాశ్వతం కాదు. ఒకసారి ఒకలా బిహేవ్ చేసిన మనిషి ఇంకొకసారి చాలా అద్భుతంగా బిహేవ్ చేయొచ్చేమో. అందుకని మనం ఎప్పుడు ఆ డిస్కౌంట్ మనుషులకి ఇవ్వాలి. అందుకని స్టాండర్డ్గా ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్స్ ఎవరి మీద ఏర్పరచుకోకండి, ఓపెన్ మైండ్తో ఉండండి. మీరు ఎమోషనల్గా మీరు నిర్ణయాలు తీసుకోమాకండి. మీరు మీ మనసుతో చాలా తెలివితేటలతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ఒక విషయం. ఇంకొకటి, మన ఫ్యామిలీస్లో కూడా ఈ ఎమోషనల్ సిచ్యువేషన్స్ చాలా వస్తాయి. ఒక్కొక్కసారి భావోద్వేగానికి లోనయ్యి కొంతమంది మాట తూలుతారు.
నేను అదే కదా చెప్తున్నా నెగెటివ్ ఆస్పెక్ట్ అని. చాలా ఎమోషనల్గా అయిపోయి ఏదో సిచ్యువేషన్లో ఎవరినో సపోర్ట్ చేస్తూ లేదా వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేస్తూ మాటలనేస్తారు. అన్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా దాన్ని ఒక పాజిటివ్గా తీసుకోండి. వాళ్ళ యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఇక అదే పట్టుకొని వీళ్ళు ఆ రోజు ఆ మాట అన్నారు కాబట్టి డిస్కార్డ్, ఇంకా వాళ్ళతో మాట్లాడాల్సిన పని లేదు. నో, అది కరెక్ట్ కాదు. మనుషులు ఒక్కొక్కసారి వాళ్ళ యొక్క బ్యాలెన్స్ని తప్పుతారు, విజ్ఞతని కోల్పోతారు. అలా కోల్పోయినప్పుడు సపోర్ట్ చేయవలసింది ఫ్యామిలీ మెంబర్సే. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్సు, ఆప్తులు, ఎవరి దగ్గర వాళ్ళు వాళ్ళే. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలా ఆ తర్వాత వాళ్ళు కూల్ అయినాక వాళ్ళకి మీరు చెప్పండి. వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. They know what they have done. వాళ్ళు చేసింది ఏంటో వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు పశ్చాత్తాపడతారు. ఆ పశ్చాత్తాప పడే అవకాశం వాళ్ళకి ఇవ్వాలి కదా మనం. పశ్చాత్తాపడే అవకాశం ఇవ్వకపోతే అప్పుడు మన మనుషులేంటి? కాబట్టి క్షమని మించినటువంటి గొప్ప గుణం లేదు. కాబట్టి మనం కొన్ని కొన్ని క్షమించేసేయండి. కొన్ని కొన్ని మీరు తప్పులు చేస్తే సరిదిద్దుకోండి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం కానీ, పిల్లల్ని కానీ పేరెంట్స్ని కానీ, లేదా ఎమోషనల్గా వాళ్ళని నెగిటివ్గా డ్రా చేయడం కానీ అలాంటివి మనం ఎప్పుడూ చేయొద్దు. మన Emotions ఎప్పుడూ పాజిటివ్గా ఎదుటి వాళ్ళు వృద్ధిలోకి రావడానికి ఉపయోగిస్తేనే బాగుంటుంది. అందుకని భావోద్వేగాలతో ఆడుకోమాకండి. అలాగే భావోద్వేగాలకి లోనయ్యి రాంగ్ జడ్జిమెంట్స్, తప్పుడు నిర్ణయాలు తీసుకోమాకండి. Bye for now.